ములుగు జిల్లా మేడారానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు కావడంతో పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. సమ్మక్క సారలమ్మ దర్శనానికి ముందు భక్తులు జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఈసారి మేడారం మహాజాతర సందర్భంగా జంపన్నవాగు దగ్గర ప్రత్యేక ట్యాప్స్తో పాటు అన్ని ఏర్పాట్లు చేశారు. మేడారంలోని జంపన్నవాగు నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
వనదేవతలైన సమ్మక్క సారలమ్మ మహాజాతరకు సమయం ఆసన్నమవుతుంది. ఇప్పటికే ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం పూజారులంతా కూడా మండమెలిగే పండుగ నిర్వహించి మేడారం మహాజాతరకు అంకురార్పణ జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నేను మేడారంలోని జంపన్న వాగు దగ్గర చూడొచ్చు. భక్తులంతా కూడా మొదట ఎవరైతే భక్తులు మేడారంకి వచ్చి సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలంటో వారంతా కూడా మొదటగా జంపన్న వాగుకు వచ్చిన తర్వాతనే స్నానాలు ఆచరించి స్నానం చేసిన తర్వాతనే ఇక్కడ నుంచి గద్దెల వరకు వెళ్ళి సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, జాతర దగ్గర పడుతున్న కొద్ది కూడా ముందస్తుగానే భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కోరిన కోరికలు తీర్చేటువంటి సమ్మక్క సారలమ్మ దర్శించుకుంటే అంతా మంచి జరుగుతున్నటువంటి ఉద్దేశం కొద్దీ భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఆ దర్శించిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం గత 2-3 నెలల నుంచి కూడా ఎప్పటికప్పుడు స్థానిక మంత్రి సీతక్క కావచ్చు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా దగ్గరుండి ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఈసారి జాతర అంగరంగ వైభవంగా జరిగేందుకు ఇప్పటికే ఒకసారి 75 కోట్లను, తర్వాత 30 కోట్లను, మొత్తం 105 కోట్లతో కూడా రాష్ట్ర ప్రభుత్వం మేడారం మహాజాతరకు అన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. మేడారం మహాజాతర అంటేనే చిన్నపిల్లలతో కావచ్చు, పెద్దలతో కూడా అంతా మహిళలు సమ్మక్క దీవెనలతో కూడా మంచి జరగాలి, కుటుంబ సభ్యులంతా బాగుండాలని కూడా పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ మేడారం మహాజాతర ముందే ఆ మొక్కులు చెల్లిన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, కుటుంబ సభ్యులంతా వచ్చి ఫస్ట్ జంపన్న వాగులో స్నానాలు ఆచరించిన తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుంటూ మేడారం గద్దెల దగ్గరికి వెళ్ళి అమ్మవార్లను దర్శించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొదటగా ఇక్కడ సంపన్న వాగుగా పేరుండేది, దీని తర్వాత జంపన్న వాగుగా పేరేసినటువంటి పరిస్థితి. ఇటు మహబూబాబాద్ జిల్లా గంగారం పూనుగొండ్లకు సంబంధించినటువంటి ఆ పగిడిద్దరాజు కూడా 19వ తారీఖు బయలుదేరి ఇక్కడ 20వ తారీఖు సాయంత్రం వరకు జంపన్న వాగు గద్దె దగ్గరికి చేరుకుంటారు. ఇక్కడ నుంచి 21వ తారీఖు సారలమ్మను కన్నెపల్లి నుంచి తీసుకొస్తారు. కన్నెపల్లి సారలమ్మ కావచ్చు, గోవిందరాజు, పగిడిద్దరాజు ఈ ముగ్గురు కూడా 20వ తారీఖున పూజారులంతా ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం కూడా ఆ అమ్మవార్లను గద్దె మీద ప్రశ్నించిన పరిస్థితి. 21వ తారీఖు నుంచి 24 వరకు 4 రోజుల పాటు అసలు జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఇటు జంపన్న వాగులో కూడా దేవుని దగ్గర ఫోటోల నుంచి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి పూజా కార్యక్రమాలు చేసిన తర్వాతనే మేడారం సమ్మక్క సారలమ్మ దర్శించేందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది. జంపన్న వాగు దగ్గర కూడా మొత్తం లక్నవరం నుంచి నీరు ఇప్పటికే వదిలిన పరిస్థితి. జాతర అప్పుడు మొత్తం కూడా ఈ జంపన్న వాగు ఫుల్ వాటర్తో ఉంటుంది. ఇక్కడ అందరూ స్నానాలు ఆచరించిన తర్వాతనే అమ్మవార్లను దర్శించిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, ఇతర మేడారం సంబంధించినటువంటి జాతరకు సంబంధించినటువంటి అధికారులు అన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే మంత్రి సీతక్క ఇక్కడే మకాం వేసి జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా అంగరంగ వైభవంగా జాతరను మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చేందుకైతే పెద్ద ఎత్తున వస్తుంది. ఇప్పటికే ఆ సెలవు దినాలలో 1 కోటికి పైగా ఇప్పటికే జాతర ఉన్నప్పుడు కోటికి పైగా వస్తారు. ఇప్పటికే సెలవు దినాల్లో కావచ్చు, మేడారం మహాజాతరకు సంబంధించినటువంటి ఆదివారం బుధవారం రోజుల్లో కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారంటూ కూడా అధికారులు అంచనా వేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆదివారం కావచ్చు, బుధవారం రోజున పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించినటువంటి పరిస్థితి కనబడుతుంది. సెలవు దినాల్లో మాత్రం హైదరాబాద్ నగరం నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి దర్శించిన పరిస్థితి కనబడుతుంది. ముందస్తుగానే ఇప్పటికే లక్షలాది మంది భక్తులు దర్శించుకున్నట్టు అధికారులు చెప్తున్నారు. మేడారం మహాజాతరకు మాత్రం పూజల వేళ ఈ సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, Medaram.